Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే మదనపల్లి టమోటా స్టాకు ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఎలా వాడాలి, ఎంత వాడాలి అనే డౌట్స్ ఉన్నా కూడా నాకు ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మొత్తం వివరిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ కూడా పెట్టుకోండి. ముందుగా మదనపల్లి చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి తగ్గింది. ఒక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఒక ఇంచుమించుగా 10% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న ధరలు చూసుకుంటే 1300 అయితే మదనపల్లిలో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక ఈరోజు ధర దిగుమతి అయితే తగ్గింది. ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం కూడా అయితే స్టాక్ అయితే తగ్గింది. నిన్న 2,40,000 క్రేట్లు వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో 2,15,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే సుమారుగా 25,000 క్రేట్లు అయితే తగ్గాయి. ఇక ఈ రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.